తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరంగల్, హన్మకొండ జిల్లాల కలెక్టర్లు, అధికారులతో మంత్రి కొండా సురేఖ ఫోన్లో మాట్లాడి పరిస్థితిని సమీక్షించారు. భారీ వర్షాలు కురుస్తున్నందున సాధారణ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. అవసరమైతే సహాయ శిబిరాలను ఏర్పాటు చేయాలని కూడా తెలిపారు. అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని, వర్షాల వల్ల రోడ్లపై నీరు నిలిచిపోకుండా చూసుకోవాలని కోరారు. ప్రాణ నష్టం జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, శిథిలావస్థలో ఉన్న ఇళ్లలో నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు.
పర్మనెంట్గా ఆగిపోతుంది.
ఈ సెంటర్స్‌లో కొంచెం
మళ్ళీ
చిన్నబెల్లంపల్లి
అంటే
ఫారెస్ట్
భద్రకాళి షట్టర్స్ లేపిర్రా?
జంక్షన్స్ అట్లాంటి చోట వాటర్ బాగా పోచమ్మ మైదాన్ దగ్గర ఎక్కువగా ఉండుంటది.
భద్రకాళి చెరువు లేపిర్రా షట్టర్స్?
ఆ! అవునవును. అవును. ఇప్పుడు అందులో వాటర్ వదిలిపెడుతున్నారా మరి బ భద్రకాళిలో?
అప్పుడు కూడా యాజ్ పర్ ప్రొసీజర్ చెప్పాం కదా, వాళ్ళు పోయి కోర్టు నుంచి స్టే తీసుకొస్తే పర్మనెంట్ గా మీది అది ఆగిపోతుంది, పర్మనెంట్ గా ఆగిపోతుంది.
ఆ?
నీదొక ఆరాటం ఉన్నది.
అదే బ బొంది వాగులోంచే వెళ్ళాలి నేను వెళ్తున్నాయి ఆ రోజు.
అది కోర్టు లేపి చేస్తే వేస్ట్. ఏ వేస్ట్, కోర్టు కేసు ఉంది అది. కోర్టు కేసు ఉంది అది.
ఆహా! ఓకే. ఓకే.
పని ఆగిపోతుంది కదా, ఎక్కడ ఉన్నది అక్కడ పెట్టి.